దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడ, అందరూ బాగున్నారా? ఉదయకాలము లేచి ప్రభువు పాదాల చెంత ప్రార్థన చేశారా? ప్రతిరోజు మనము బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. తన వాక్యం చదువుతున్నప్పుడల్లా మనకు మంచి జ్ఞానము, తెలివి దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. అవునండి, దేవాది దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఆ భయాన్ని కలిగి ప్రతిరోజు మనం ప్రవర్తిస్తూ ఉండాలి. దేవాది దేవుడు చూస్తున్నాడు కనుక భయభక్తులు కలిగి మనం జీవిస్తున్నప్పుడు ఆయన దృష్టి తప్పకుండా మన మీదకి మరలించబడి మనల్ని దేవుడు ఆశీర్వదిస్తుంటాడు. మనం చేసే ప్రతి ప్రయత్నంలో దేవుని కృప ఉండాలని మనం కోరుకోవాలి. మన ప్రయత్నాలు సఫలం అవ్వాలంటే దేవుని కృప మనకు అవసరమే ఉన్నది. ప్రతిరోజు కూడా మనం చేయు పనులన్నీ కూడా ఆశీర్వాదకరంగా ప్రభువు సఫలపరచాలని మన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవాది దేవుడు ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టే దేవుడు కానే కాదు. మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. దేవుని పాదాల చెంత ప్రార్థిస్తూనే ఉండండి. తప్పక మీ జీవితాలు ప్రభు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.